తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాల మధ్య బుధవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. RG1 area civil contractors association అధ్యక్షులు తడగొండ రాజలింగు ఆధ్వర్యంలో స్థానిక అమ్మ పరివార ఆశ్రమంలో కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య దామోదర్ బర్త్డే కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆశ్రమంలోని చిన్నారులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Telangana state police housing corporation మాజీ చైర్మన్ గారు కోలేటి దామోదర్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అమ్మ పరివారం ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి దామోదర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇలాంటి జన్మదినాలు ఎన్నో మరి 100 పైన చేసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ ఆశ్రమంలో ఉన్న కుటుంబ సభ్యులు, పిల్లలు, వృద్ధులు అందరూ అన్నగారిని దీవించాలి, వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రాష్ట్ర మాజీ police housing corporation chairman Koleti Damodaranna గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మ పరివార్ అనాథ ఆశ్రమంలో చిన్నపిల్లలకి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజులు 5 సంవత్సరాలు 3 పర్యాయాలుగా తెలంగాణ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రామగుండం ప్రాంతానికి ఎన్నో కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నగారు పదవిలో ఉన్నప్పుడు రామగుండం ప్రాంతంలో కమిషనరేట్ కార్యాలయం కానీ, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, తెలంగాణ పోలీసుల కోసం గెస్ట్ హౌస్ కానివ్వండి, 3 భవనాలను అన్నగారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలామంది నిరాశ్రయులై ఉండడం జరిగింది. ఆ క్రమంలో అన్నగారు వారికి బియ్యం, ఉప్పు, పప్పు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి వారికి ఎంతో కొంత చేయూతను ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో దామోదర్ సోదరుడు కోలేటి శ్రీనివాస్తో పాటు పల్లె రమేష్, సాయి, సుధీర్ గౌడ్, తడగొండ సతీష్, అంజీ, శ్రీను, మనోజ్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. అలాగే ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో కూడా కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకల సందర్భంగా దామోదర్ బర్త్డే కేక్ను చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం సుమారు 500 మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెనిశెట్టి నటరాజశేఖర్, మహిళా సంఘం అధ్యక్షురాలు డాక్టర్ లక్ష్మీవాణి మాట్లాడుతూ కోలేటి దామోదర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఇవాళ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, ఇక్కడ గోదావరిఖని ఆర్యవైశ్యుల మణిరత్నమైన కోలేటి దామోదర్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ గాంధీనగర్ చౌరస్తాలో ఆర్యవైశ్యులందరం కలిసి ఇక్కడ ఆయన జన్మదినం కేక్ కట్ చేసి జరుపుకుంటున్నాం. అలానే అన్నదానం నిర్వహిస్తున్నాం. ఆయన ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ప్రశాంతంగా ఎప్పుడు కూడా భవిష్యత్తు ఉండాలని, ఆయన అందరికీ ఇంకా మంచి చేయాలని, ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని ఆశిస్తున్నాం.
తత్పరులు, సౌమ్యుడు, కార్యదీక్షాపరుడు, రామగుండం నివాసి, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయి పదవిని చేపట్టి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి కోలేటి దామోదర్ అన్న ఈరోజు వేడుకలు నిర్వహిస్తున్నాం. జూన్ 5వ తారీఖున 63వ జన్మదిన సందర్భంగా ఈ వేడుకలు స్థానిక చౌరస్తాలో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో కూడా వేడుకలు నిర్వహిస్తున్నాం. అన్నగారు 10 కాలాల పాటు కాదు, 100 కాలాల పాటు, 100 సంవత్సరాలు కాదు 1000 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, అలాగే ఉన్నత పదవులు అందుకోవాలని ఆర్యవైశ్య సంఘ పక్షాన కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Damo.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు చిదురాల రవీందర్, కోలేటి శ్రీనివాస్, చిట్టుమల్ల కిషోర్, గాది శ్రవంతి, గందెసిరి వీరేశం, తాటిపల్లి రాజకుమార్, నార్ల ప్రసాద్, యాద వెంకటరమణ, చొక్కారపు వెంకటేశ్వర్లు, బల్లు చంద్రప్రకాష్ గుప్తా, చింతకింది విశ్వనాథం, రంగ ప్రశాంత్, కుక్కడం శ్రీనివాస్, చిదురాల అశోక్, కలవల సత్యం, రామిడి వెంకటముత్యం, లక్ష్మీనారాయణ, ముప్ప అశోక్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో సంఘం సభ్యులు పాల్గొన్నారు. అదేవిధంగా స్థానిక గాంధీనగర్లోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ అనాథ పిల్లల ఆశ్రమంలో కూడా కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ యూత్ లీడర్ పల్లె రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య దామోదర్ జన్మదిన కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీ కోలేటి దామోదరన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎండిడబ్ల్యూహెచ్ పిల్లల సంరక్షణ సంస్థలో అయిన జన్మదిన సందర్భం కేక్ కటింగ్ మరియు అన్నదానం జరపబడుతున్నది. దామోదర్ అన్న గారికి దామోదరన్న గారు ఎన్నో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఇంకెన్నో జన్మదినాలు పురస్కరించుకోవాలని, ఇంకెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని దామోదరన్న ముందు ముందు కేసీఆర్ గారి ఆశీస్సులతో పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ 7 సంవత్సరాలు మచ్చలేని నాయకుడిగా ముందుకు పోయి ముందు ముందు ఇంకెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ అన్న రామగుండం ముద్దుబిడ్డ అయినందుకు రామగుండానికి ఎనలేని సేవలు చేసి పోలీస్ గెస్ట్ హౌస్ అయితేంది, పోలీస్ కమిషనరేట్ అయితేంది, అంతర్గాం పోలీస్ స్టేషన్ కానీ, మన అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ ఇవన్నీ ఎన్నో తీసుకొచ్చి రామగుండానికి వన్నె తెచ్చినాడు.
ఈ కార్యక్రమంలో కోలేటి శ్రీనివాస్, టి రాజలింగం, సాయి, బుర్ర సుధీర్ గౌడ్, అంజీ, జంగా శ్రీనివాస్, మనోజ్, సతీష్, పాని, సుమన్, శ్రీధర్, కృష్ణమూర్తి, వేణు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.